Mana Telugu Peddalu. రచన డాక్టర్ Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే. సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే. హే భారతి మనసా స్మరామి, హే భారతి మనసా స్మరామి, శ్రీ భారతి శిరసా నమామి, శ్రీ భారతి శిరసా నమామి. సంగీత సాహిత్య సమలంకృతే.
విన్నారుగా, అది సింగిరెడ్డి నారాయణ రెడ్డి సినారే విరచిత గీతం. బహుభాషా కోవిదుడు, మహాకవి, సాహితీ శిఖరం, తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన విశ్వ కవనమూర్తి, గొప్ప పరిశోధకుడు, విమర్శకుడు, అధ్యాపకుడు డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి. సాహితీ ప్రియులందరికీ క్లుప్తంగా సినారేగా ఆయన సుపరిచితులు. తెలుగు సాహిత్యమే కాదు, యావత్ భారతీయ సాహిత్యం గర్వించదగ్గ సాహితీమూర్తి సినారే. శ్రీ నారాయణ రెడ్డి తెలంగాణలోని సిరిసిల్ల జిల్లా వేములవాడకు సమీపంలో హన్మాజీపేటలో 1931 జూలై 29న జన్మించారు. తండ్రి శ్రీ మల్లారెడ్డి, తల్లి శ్రీమతి బుచ్చమ్మల ఏకైక సంతానం సినారే. హన్మాజీపేటలోనే ఆయన ప్రాథమిక విద్య పూర్తి చేశారు. అనంతరం వేములవాడలో 4-5 తరగతులు, సిరిసిల్లలో 6-7 తరగతులు పాసయ్యాక కరీంనగర్ హైస్కూల్లో విద్య, ఆ పిదప హైదరాబాద్లోని చాదర్ఘాట్ కళాశాలలో ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీలో బిఏ పూర్తి చేశారు. తెలుగు, ఇంగ్లీష్ ఐచ్ఛికాలుగా ఉర్దూ మీడియంలో చదివారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి ఎంఏ తెలుగు చేశారు. ఆ రోజుల్లో ఎంఏ క్లాసులో ఉన్న ఏకైక విద్యార్థి సినారే. ఆ తర్వాత 1955 సికింద్రాబాద్ ఆర్ట్స్ కాలేజీలో తెలుగు లెక్చరర్గా పనిచేశారు. ఆ సమయంలోనే ఆచార్య ఖండవల్లి లక్ష్మీరంజనం గారి వద్ద ఆధునికాంధ్ర కవిత్వము, సంప్రదాయములు, ప్రయోగములు అనే అంశంపై పరిశోధన చేశారు. 1962లో పిహెచ్డి పట్టా పొందారు. 1963లో ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో రీడర్గా, ప్రొఫెసర్గా 1981 వరకు అధ్యాపక వృత్తిలో పనిచేశారు.
ఆ పిదప అధికార భాషా సంఘం అధ్యక్షునిగా 1981 నుండి 1985 వరకు పనిచేశారు. అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులుగా, తెలుగు విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులుగా, అలాగే తెలుగు విశ్వవిద్యాలయ సొంత భవనాల నిర్మాణం నుండి యూజీసీ గుర్తింపు పొందేలా సినారే విశేష కృషి చేశారు. కూచిపూడి కళాక్షేత్రాన్ని తెలుగు విశ్వవిద్యాలయ పరిధిలోకి తీసుకురావడంతో పాటు విశ్వవిద్యాలయ అభివృద్ధికి ఎంతో కృషి చేశారాయన. తెలుగు విశ్వవిద్యాలయం తొలి స్నాతకోత్సవాన్ని 1989 ఆగస్టు 24న తెలుగులో నిర్వహించిన ఘనత సినారేకే దక్కుతుంది. 1992 నవంబర్ ఆంధ్రప్రదేశ్ భాషా సాంస్కృతిక సలహాదారునిగా, జూలై 1997 రాష్ట్ర సాంస్కృతిక మండలి చైర్మన్గా ఆయన నియమితులయ్యారు. సాంస్కృతిక మండలి చైర్మన్గా పనిచేస్తున్న సమయంలోనే రాజ్యసభ సభ్యునిగా శ్రీ సినారే నియమితులయ్యారు. దక్షిణ భారతం నుండి రాజ్యసభకు నియమితులైన ప్రథమ కవి సినారే కావడం విశేషం. శ్రీ సినారే 5-6 తరగతుల్లో కవితలు రాశారు. 7వ తరగతిలో ఉండగా ఒక నక్క ఒక అడవి లోపల పొట్టకోసరమెటో పోబుచుండే అనే పద్యం రాశారు. 9వ తరగతిలో ఉండగా ఆయన రాసిన గేయాలు, సీసపద్యాలు ఉపాధ్యాయులను సైతం అబ్బురపరిచి ప్రోత్సహించారని సినారే స్వయంగా పలుమార్లు సాహితీ సభల్లో చెప్పుకున్నారు. ఆ తర్వాత ఎంఏ చదివే రోజుల్లో దాశరథి గారితో వీరి స్నేహం తెలంగాణ నవయుగ గళంగా సాహితీ మిత్రులు కొనియాడతారు. నవ్వని నవ్వు సినారే తొలి ప్రచురణ కాగా ఆ తర్వాత సుమారు 7 దశాబ్దాలు సాహితీ ప్రస్థానంలో సినారే 90 గ్రంథాలకు పైగా రచించారు. ఆయన రచనలన్నీ ఆణిముత్యాలే. తెలుగు సాహిత్యంలో సినారే చేయని ప్రయోగం లేదని సాహితీ అభిమానులు పేర్కొంటారు. సినారే రచనలు ఇంగ్లీష్, ఫ్రెంచ్, సంస్కృతం, హిందీ, మలయాళం, ఉర్దూ, కన్నడ భాషల్లోకి అనువాదమయ్యాయి. సినారే ఉర్దూలో గజల్స్ రాశారు. ఏదైనా రాయందే ఈ క్షణాన్ని పోనీయను, కలాన్ని పిండేయందే కాలాన్ని కదలనీయను, అవసరమైనప్పుడల్లా అగ్గిపుల్లతో చీకటి కొవ్వును కరిగించందే కొత్త పొద్దును రానీయను అంటూ కవిత నా శ్వాస, కవిత నా చిరునామా అని తెలుగు అక్షరాన్ని సుసంపన్నం చేసిన కవితా తపస్వి శ్రీ సినారే. మరో సందర్భంలో సినారే ఇలా అంటారు: ఊపిరాడటం లేదు, ఉక్కపోస్తుంది ఏసీ గదిలో, కారణం తెలిసిపోయింది, కవిత రాయలేదు ఇవాళ్ల, కవిత రాయనిదే పూట గడవదని తన కవితాయాత్ర చేశాడాయన. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో సుమారు 3 దశాబ్దాలు తెలుగు పాఠాలు చెప్పాడాయన. ఆయన చెప్పే పాఠం వినేందుకు తండోపతండాలుగా విద్యార్థులు సైన్స్ విభాగం నుంచి కూడా గుంపులు గుంపులుగా వచ్చేవారని ఆయన శిష్యులు చెప్తారు. ఆయన పాఠం చెప్పే విధానం విద్యార్థుల మనసుల్లో చెరగని ముద్ర వేస్తుందంటారు. సినారేలో అపూర్వమైన ఆసుగుణం ఉంది. దాన్ని ఆయన ఒక కళగా అభ్యాసం చేశారని ఆయన శిష్యులు అభిప్రాయపడతారు. సినారే సాహితీ సేవకు గుర్తింపుగా ఎన్నో జాతీయ, అంతర్జాతీయ అవార్డులు ఆయన అందుకున్నారు. ఋతుచక్రం కావ్యానికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు, మంటలు మానవుడుకు కేంద్ర సాహితీ అకాడమీ అవార్డు, 1988లోనే దేశంలో అత్యున్నత సాహితీ పురస్కారం జ్ఞానపీఠ అవార్డు విశ్వంభర కావ్యానికి లభించాయి.
విశ్వనాథ సత్యనారాయణ గారి తర్వాత అంతటి ఘనమైన గౌరవ పురస్కారం అందుకున్న తెలుగు కవిగా సినారే కీర్తి గడించారు. కేంద్ర ప్రభుత్వం సినారేను పద్మశ్రీ, పద్మవిభూషణ్ అవార్డులతో గౌరవించింది. దేశంలో పలు విశ్వవిద్యాలయాలు, ముఖ్యంగా మీరట్ విశ్వవిద్యాలయం, ఆంధ్ర విశ్వవిద్యాలయం, నాగార్జున కాకతీయ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయాలు సినారేను గౌరవ డాక్టరేట్లు అందజేసి సత్కరించాయి. ఇకపోతే సినీ కవిగా సినారే సుమారు 3500 సినీ గీతాలు సరళమైన సుందరమైన శైలిలో ఆయన రాశారు. ప్రేమ గీతాలు, జానపద గీతాలు, భావగీతాలు, విషాద గీతాలు ఏది రాసినా సినారే తనదైన ప్రత్యేక శైలితో రాసేవారు. సినారే పాటల్లో అనేక జీవిత సత్యాలు, ఒక ప్రత్యేక సందేశం ఈ తరానికి అందజేసేదిగా ఉంటుంది. గాలికి కులమేది, నేలకు కులమేది,
గాలికి కులమేది, ఏది నేలకు కులమేది, గాలికి కులమేది.
ఎవరికీ తల వంచకు, ఎవరినీ యాచించకు,
ఎవరికీ తల వంచకు, ఎవరినీ యాచించకు, గుండె బలమే నీ ఆయుధం, నిండు మనసే నీ ధనం. ఎవరికీ తల వంచకు, ఎవరినీ యాచించకు.
చదువురాడి వాడినని దిగులు చెందకు,
చదువురాని వాడవని దిగులు చెందకు, చదువురాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు, చదువురాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు, చదువురాని వాడవని దిగులు చెందకు.
నీ ధర్మం, నీ సంఘం, నీ దేశం నువ్వు మరవద్దు.
నీ ధర్మం, నీ సంఘం, నీ దేశం నువ్వు మరవద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు.
అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకం.
అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకం. ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, వింత నాటకం.
తదితర సినీ గీతాలను మచ్చుకు కొన్నింటిగా మనం చెప్పుకోవచ్చు. సినారే 1962లో గుళే బకావళి కథ చిత్రంలో నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని అనే పాటతో తన సినీ ప్రస్థానాన్ని ప్రారంభించారు.
నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని.
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నా స్వామి.
నన్ను దోచుకుందువటే.
ఈ చిత్రంలో పాటలు రాయటానికి సినారే హైదరాబాద్ నుంచి రైల్లో మద్రాసుకు వెళితే ఎన్టీఆర్ స్వయంగా రైల్వే స్టేషన్కి వెళ్లి తన కారులో ఎక్కించుకుని వారింటికి తీసుకువెళ్లారు. అనంతరం ఎన్టీఆర్ వారింటినే సినారేకు బస ఏర్పాటు చేశారు. ఇది సినారేకు ఎన్టీఆర్ అందజేసిన అపూర్వ సత్కారం. ఈ మాటలు పలు సందర్భాల్లో సినారే ఆనందంగా చెప్పేవారు. ఆ పిదప ఎన్టీఆర్ గారి ప్రతి చిత్రానికి సినారే పాటలు రాశారు. సినారే మా రెడ్డిగారు అని ఎన్టీఆర్ సంబోధించేవారు. ఏకవీర, అక్బర్ సలీం అనార్కలి చిత్రాలకు సినారే పాటలతో పాటు మాటలు కూడా రాశారు. ఎన్టీఆర్ చిత్రాల్లో ప్రముఖమైనది దానవీర శూరకర్ణ. ఆ చిత్రంలో భళారే విచిత్రం, చిత్రం అయ్యారే విచిత్రం పాట సూపర్ హిట్ మాత్రమే కాదు, ఎన్టీఆర్ కూడా ఈ పాటలోని సాహిత్యం బాగుందని మెచ్చుకున్నారని సినారే చెప్పేవారు.
చిత్రం భళారే విచిత్రం,
చిత్రం అయ్యారే విచిత్రం,
నీ రాసనగరుకు రారాజును రప్పించుటే విచిత్రం.
పిలువకనే ప్రియ విభుడే విచయుటే విచిత్రం. చిత్రం అయ్యారే విచిత్రం.
చిత్రం భళారే విచిత్రం.
అలాగే సినారే గారి సినీ గీతాల్లో సగటు సినీ ప్రేక్షకుణ్ణి సైతం గిలిగింతలు పెట్టే గీతాలెన్నో ఉన్నాయి. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో,
నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో. నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో.
ఈ నల్లని రాళ్లలో అమరశిల్పి జక్కన్న,
ఈ నల్లని రాలలో ఏ కన్నులు దాగెను, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో. ఓ ఈ నల్లని రాలలో.
చరణ కింకిణులు ఘల్లు ఘల్లు మన కర కంకణములు గలగలలాడగా,
చరణ కింకిణులు ఘల్లు ఘల్లు మన కర కంకణములు గలగలలాడగా, వినీల కచభర విలాస బంధుర తనూలతిక చంచలించిపోగా ఆడవే మయూరి నటన మాడవే మయూరి.
నీ కులుకును గని నా పలుకు విరియ, నీ నటనను గని నవ కవిత వెలయగా ఆడవే మయూరి.
ముత్యాల రెమ్మ మానసిక ఉల్లాసాన్ని, ఆనందాన్ని అందించాయి. సినారే గారి సినీ గీతాలన్నీ ఆణిముత్యాల్లాంటివే. ఏకవీర చిత్రంలో తోటలో నారాజు గీతం తనకెంతో ఇష్టమైందని సినారే పలు సందర్భాల్లో చెప్పారు.
తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు. తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు.
నేను రాసిన పాటలన్నీ నా బిడ్డలే కాబట్టి ప్రతి పాట నాకిష్టమైందే అనేవాడాయన. ఇకపోతే పంచకట్టులోన సినారే హాజరు కాని సాహితీ సభ జంట నగరాల్లో ఉండేది కాదు. ప్రతి సమావేశంలో మహాశిఖరం లాంటి సినారే హుందాగా తెల్లటి ధోవతి, సిల్క్ లాల్చీతో అచ్చ తెలుగు ఆహార్యంతో సినారే ప్రత్యేక ఆకర్షణగా నిలిచేవారు. నేను ఎర్ర అంచు పంచలు ఎంచుకుంటాననేవాడాయన. పంచకట్టులోన ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటనివాడు, ఎవడయ్యా ఎవడువాడు, ఇంకెవడయ్యా తెలుగువాడు అని సినారే కవితలల్లారు. కవిత రాయని రోజు తనకు ఊపిరి ఆడని రోజనేవారు. అలా అంటూ సినారే ఒక కవితలో రాస్తూ రాస్తూ పోతాను సిరా ఇంకే వరకు, పోతూ పోతూ రాస్తాను అన్నారు సగర్వంగా. ప్రతి పుట్టినరోజుకు ఒక కవితా సంకలనం ప్రచురించేవాడాయన. 2016 జులైలో కూడా నా రణం మరణం అనే శీర్షికతో కవితా సంకలనం ప్రచురించారు. 2017 జులై నాటికి మరో చక్కని కవితా సంకలనం సాహితీ అభిమానులకు అంది ఉండేది. కానీ సుమారు నెల రోజుల ముందుగా అంటే 2017 జూన్ 12న స్వల్ప అస్వస్థతతో తుదిశ్వాస విడిచారు. తెలుగు సాహితీ ప్రస్థానంలో సినారే చిరంజీవిగా కీర్తిస్తూ తెలుగు సాహితీ రంగం ఒక ధృవతార నేలరాలిందని పలువురు ప్రముఖులు ఆ మహనీయునికి నివాళి అర్పించారు.
వటపత్రశాయికి వరహాల లాలి, రాజీవనేత్రునికి రతనాల లాలి. వటపత్రశాయికి వరహాల లాలి, రాజీవనేత్రునికి రతనాల లాలి. మురిపాల కృష్ణునికి మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి. వటపత్రశాయికి వరహాల లాలి, రాజీవనేత్రునికి రతనాల లాలి. లాలి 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 లాలి.